Hi, I am Dr. Jagdishwar, MBBS, MS, MCH, consultant urologist and andrologist in Preeti Kidney Hospital, BHEL branch. ఈరోజు టాపిక్ స్ట్రిక్చర్ యూరెత్రా. సో కొందరికి మగవారికి యూరిన్ పోసేటప్పుడు సన్నగా రావడము, కష్టంగా పోయడము, ప్రెషర్ ఇచ్చి పోయడము, యూరిన్ పోసి వచ్చాక మళ్ళీ వెళ్ళాలి, ఈ కంప్లీట్ ఇన్కంప్లీట్ వాయిడింగ్ అని అనిపిస్తూ ఉంటుంది. సో మోస్ట్లీ ఇలాంటి లక్షణాలు ఉంటే మోస్ట్లీ మూత్రము మార్గం అనేది కొందరికి సన్నగా ఉంటుంది. సో మనకు మూత్రం సన్నగా అయ్యింది మార్గము అంటే మోస్ట్లీ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ వల్ల కావచ్చు, ఎప్పుడైనా ముందు ప్రీవియస్ సర్జరీస్ అయినప్పుడు కానీ, లేదు యూరినరీ కెథటర్ వేసినప్పుడు దెబ్బ తగలడం వల్ల ఆ ఏరియా సన్న కావడం కానీ, లేదు రాయి వచ్చి అడ్డపడి ఆ ఏరియా అంతా డ్యామేజ్ కావడం వల్ల కానీ, ఆడుకునేటప్పుడు దెబ్బ తగలడం వల్ల ఆ ఏరియా ఏమైనా సన్నగా కావడం వల్ల కానీ మనకి ఇలాంటి ఇబ్బంది ఉంటుంది. సో మనం దాన్ని స్ట్రిక్చర్ యూరెత్రా అంటాము. సో దీనికి సిస్టోస్కోపీ ఒకటి ప్లస్ ఆర్జిఓ అంటారు, రెట్రోగ్రేడ్ యురెత్రోగ్రామ్. దీని ద్వారా మనము ఈ మార్గం అనేది, మూత్రం పోసే మార్గం అనేది ఎంతవరకు మూసుకుపోయింది, ఎంత సన్నగా ఉంది, ఏ టైప్ ఆఫ్ సర్జరీ కావాలని మనం అసెస్ చేస్తాం. సో మార్గం సన్నగా ఉంది, చిన్నగా ఉంది అంటే సో అన్మ్యారీడ్ ఇలాంటి వాళ్ళకి మనము ఎండోస్కోపిక్ సర్జరీ చేస్తాం. ఒకవేళ మార్గం ఎక్కువగా ఉంది, నేరో ఉంది, కష్టంగా ఉంది, ఆల్రెడీ ఎండోస్కోపీ సర్జరీ అయింది, సరిగా ఇబ్బంది మళ్ళీ ఇబ్బంది పెడుతుంది అంటే అలాంటి వాళ్ళకి ఓపెన్ సర్జరీ చేసి ఇంప్రూవ్మెంట్ చేస్తాం. సో ఇలాంటి సర్జరీ చేయడం వల్ల పిల్లలు పుట్టడానికి ఎరెక్షన్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి ఏమీ రావు. ఇది సింపుల్ ప్రొసీజర్. కాకపోతే ఏంటంటే ఈ సర్జరీ తర్వాత రెగ్యులర్ ఫాలోఅప్ ఉంటే ఇబ్బంది అనేది తగ్గుతుంది, మళ్ళీ రాకుండా తగ్గుతుంది.